ఈయన దగ్గర ఏం చెప్పానంటే, టైం చాలా ఘోరంగా ఉంది, పిల్ల ప్రాణానికి ప్రమాదం, మే నెల సరిగ్గా చెప్పాలంటే మే నెల దాటదు. ఈ మే నెల అని చెప్పినది దోషంగా ఉంది, మృత్యుయోగం ఉంది, అంటే జీవితం ముగిసిపోతుంది, అపచార దోషం కూడా ఉంది, గత జన్మ పాపం ఉంది. ఇవన్నీ నేను ఆయనకు చెప్పాను. అప్పుడు ఒక జాతకం అని చెప్పబడినది డీప్గా దిగి చూస్తే మాత్రమే దాని యొక్క సరి అయిన ఫలితం మనకి తెలుస్తుంది. ఇందులోనే వాళ్ళు చెప్పారు, స్వామి జాతకం చూసిన వాళ్ళంతా గురు సంచారం తర్వాత చాలా బాగుంటుందని చెప్పారు. నిన్నే మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, స్వామి జాతకం చూసిన వాళ్ళంతా గురు సంచారం తర్వాత అంతా బాగుంటుందని చెప్పారు. అప్పుడు నేను ఆయనతో ఏమన్నానంటే, అది శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వ్యక్తి అయుండరు ఆ చెప్పిన వ్యక్తి. నేను ప్రారంభంలోనే చెప్పాను, ఈ పిల్లకి అష్టకవర్గం తీసి చూశామని చెప్పాను కదా. ఇప్పుడు వాళ్ళ ప్రకారం